Hi friends, welcome to Raja Mobiles. Oppo F twenty nine Pro mobile అండి. మార్కెట్ లో మంచిగా సేల్ అవుతున్నటువంటి మోడల్. ఈ మొబైల్స్ ఇప్పుడు ఒక రెండు మొబైల్స్ పర్చేజ్ చేస్తున్నారు. మీ పేరు ఎంత తమ్ముడు?
వాడపాటి లక్ష్మీరెడ్డి, నీలగంగారు,
ఏ ఊరు? గంగవరం లక్ష్మీరెడ్డి. ఇదిగోండి, ఈ మొబైల్ ఇచ్చున్నారు. దీనికి కూడా ఆరు వేల రూపాయలు తగ్గించి ఇచ్చున్నామండి. మార్కెట్ లో మంచిగా సేల్ అవుతున్నటువంటి మోడల్ కి కూడా ఆరు వేల రూపాయలు తగ్గింపిచ్చున్నాను. అలానే ఇంకొక కస్టమర్ వచ్చేసరికి ఏ ఊరు అన్నారు?
నాయుడుపాలెం,
పుల్లల చెరువు దగ్గర నాయుడుపాలెం. మీ పేరు పెద్దయినా?
దానియేలు.
దానియేలు. ఇది ఒక ఆ, బజాజ్ ఫైనాన్స్ లో తీసుకున్నారండి. ఇదిగోండి, ఇటువంటి కీప్యాడ్ ఫోన్ ఇచ్చున్నారు. దీనికి కూడా ఆరు వేల రూపాయల తగ్గింపిచ్చి ఇచ్చున్నాము. ఇటువంటి ఆఫర్లు ఎక్కడా ఉండండి ఉండవండి. లేటెస్ట్ మోడల్ పై ఆరు వేల భారీ తగ్గింపు ఆఫర్ అండి. ఎలా ఉంది తమ్ముడు ఆఫర్? హ్యాపీనా? ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చా పెద్ద?
సూపర్ సూపర్.
సూపరా? మీరు రీల్స్ చూసి వచ్చారా, లేకుంటే ఎవరైనా చెప్తే వచ్చారా?
రీల్ చూసే వచ్చింది.
మన ఇన్స్టా రీల్స్ చూసి మాత్రమే వచ్చున్నారంటండి. పుల్లల చెరువు అంటే దర్శికి దాదాపు ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. సో ఇటువంటి ఆఫర్లు కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.